హరే కృష్ణ అండి. మనకి ఇప్పుడు కొత్తగా మన సనాతన ధర్మం, మన హిందూ ధర్మం కోసం పోరాడినటువంటి గొప్ప వీరుడు, చక్రవర్తి, గొప్ప చక్రవర్తి కొడుకు ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క కొడుకు ఛత్రపతి శంభాజీ వారి యొక్క వారిని తీసుకుని ఒక సినిమా తీయడం జరిగింది. సినిమా పేరు వచ్చేసి chhaava, అంటే పులి బిడ్డ, సింహం పిల్ల, లయన్ కబ్ అంటారు. ఈ సినిమాలో ఛత్రపతి శంభాజీ మహారాజ్ ఎలా మొఘలు సైన్యాన్ని ఎదుర్కొన్నాడు, ఎలా మన దేశంలో ఈ దురాక్రమణదారులను ఎదిరించాడు ఛత్రపతి శివాజీ మహారాజ్ తర్వాత ఈ ఔరంగజేబు అనేటువంటి వాడు ఈ మొఘల్ సైన్యాన్ని, వీళ్ళ యొక్క సామ్రాజ్యాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేయగా ఎలా ఈయన అడ్డుకున్నారు, ఎలా ఆయన పోరాటాలు చేశాడు, ఎలా ఆయన ఔరంగజేబుని ఎదిరించాడు అనేటువంటి సినిమాలు చాలా చక్కగా చూపించారండి. యుద్ధ తంత్రాలు అవన్నీ చూస్తే అసలు ఎంత గొప్ప వీరుడంటే ఆయన సింహంతో పోరాడాడండి. అటువంటి గొప్ప వీరుడు ఛత్రపతి శివాజీ మహారాజుకి తగిన అటువంటి కొడుకు సింహం లాగా విజృంభించి ఔరంగజేబు అనే వాడికి రాత్రులు నిద్రలు లేకుండా చేసినటువంటి గొప్ప రాజు యొక్క కథ ఈ సినిమాలో చూపించారు. అయితే మన దురదృష్టం ఏంటంటే వెన్నుపోటు పొడిచేటువంటి వాడు మన వెన్నంటే ఉంటారు కాబట్టి, మన కుటుంబంలోనే ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళ కారణంగానే ఈయన పాపం ఆ ఔరంగజేబు యొక్క కుయుక్తులు కుతంత్రాలు పన్ని ఈయనని ట్రాప్ చేసి పట్టుకొని అతి దారుణంగా హింసించి, అసలు ఎంత ఎంత హింసిస్తాడంటే, నీవు మతం మారి నా ఇస్లాం మతాన్ని పుచ్చుకో, లేకపోతే నిన్ను చిత్రహింసలకు గురి చేస్తానంటే నువ్వు నీ చేతనైంది చేసుకో, నేను నా ధర్మాన్ని విడిచిపెట్టనని చెప్పి ఆయన ముందే రొమ్ము విరుచుకొని నిల్చున్నటువంటి గొప్ప వీరాది వీరుడు చరిత్ర ఇది. ఎంత టార్చర్ చేశారంటే ఆయన నిజంగా చూస్తే సినిమాలో మనకు 1% చూపించారు. అసలు ఆయన గోళ్ళు పీకేస్తారు, కళ్ళు పీకేస్తారు, నాలుక కత్తిరించేస్తారు, ఆయన యొక్క చర్మం ఒలిచేస్తారు, చర్మం మీద ఆ ఒంటి నిండా గాయాలు, దాని మీద ఉప్పు కారం చల్లుతారు, చిత్రహింసలు పెడతారు ఆయన్ని. 40 రోజులు, ఒకటి కాదు రెండు కాదు, 40 రోజులు ఆయన్ని చిత్రవధ చేసి చిత్రహింసలు, మానసికంగా శారీరకంగా చిత్రహింసలు పెట్టి ఆయన ఎంతకీ మతం మారను, నా ధర్మాన్ని వీడను, చావనైనా చస్తాను కానీ అని అంటే ఆ వాడు అంతటితో ఊరుకోక ఔరంగజేబు అనేటువంటి వాడు ఈయన తల నరికేసి చివరి రోజున ఆయన శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరికి కుక్కలకి వేస్తాడండి. అంత దారుణం, అంత దారుణమైనటువంటి చరిత్ర. మనం అది చూస్తే సినిమాలో మనకు 1% చూపించారు, కానీ అటువంటి గొప్ప వీరులు పుట్టినటువంటి దేశంలో మనం పుట్టినందుకు నేను గర్విస్తున్నాను. నిజంగా అందరూ ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. మన చరిత్రలో చాలామందికి తెలియదు ఈ శంభాజీ మహారాజ్ ఎవరు, ఈయన చరిత్ర ఏంటనేది. అది గొప్పగా తీసి చూపించారండి chhaava అనే చిత్రంలో. అది ఐబొమ్మ మనకి మూవీ రూల్స్లో ఉందండి, బాలీవుడ్ మూవీస్లో వస్తుంది సినిమా. అది కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను ఆ సినిమా. అది బయటికి వెళ్ళి థియేటర్లో చూడలేని వాళ్ళు దాంట్లో చూడండి. ఎక్సలెంట్గా తీశారు సినిమా మాత్రం. ఆయన యొక్క శౌర్యం, పరాక్రమం అద్భుతం, సూపర్ అసలు. అలాంటి గొప్ప వాళ్ళు పుట్టారా ఈ దేశంలో అని చెప్పి మనం అందరం ఎంతో గర్వపడాల్సిన సినిమా అండి అది. అటువంటి దేశంలో అటువంటి వాళ్ళకి వారసులుగా పుట్టాం. ఈ రోజున చూస్తున్నాం చిన్న చిన్న విషయాలకే వీళ్ళు మత మార్పిడిదారులు, మత మార్పిడి ముఠాలు వచ్చి వాళ్ళని ప్రలోభాలు పెట్టి మా మతంలోకి వస్తే మీకు అది వస్తుంది, ఇది వస్తుంది, మీకు పరలోకం వస్తుంది అని చెప్పి ఏదో ఒక రకంగా ప్రలోభ పెట్టి మతాలు మార్చేస్తున్నారు. కానీ ఆయన చరిత్ర చూస్తే మనకి ఇట్లాంటి వాళ్ళకి మనం వారసులం, ఇంత గొప్ప సంస్కృతి మనది. మతం మారడం అంటే తల్లిని మార్చుకున్నట్టే, నీ కన్న తల్లిని వదులుకున్నట్టే. అంత గొప్పది. నీ పూర్వీకులు ఆచరించినటువంటి సాంప్రదాయాలు, కట్టుబాట్లు, ఆచారాలు, పద్ధతులు, సంస్కృతి అంతా వదిలేసి నువ్వు పరాయి మతంలోకి వెళ్ళిపోతున్నావంటే నీ తల్లిని నువ్వు మార్చుకున్నట్టే. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. గొప్ప వీరుడి చరిత్ర, కని విని ఎరుగనటువంటి గొప్ప మహానుభావుడు వీరుడి చరిత్ర. కనీసం కొంచెం కూడా భయం లేదు. అన్ని చిత్రహింసలు పెడుతుంటే మనిషి అనేవాడు తట్టుకోలేడండి. అన్ని బాధలు పడ్డాడు ఆయన. కనీసం ఆయన కంట్లో భయం లేదు, ఒంట్లో బెరుకు లేదండి. సింహంలా నిలబడ్డాడు ఆయన. అది చూస్తే ఆ సినిమా కనుక మీరు వీలలు వేస్తారు అసలు, ఎంత గొప్ప వీరుడు ఉన్నాడు మన పుట్టాడు మన దేశంలోనే. అటువంటి సినిమా అండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చూడండి సినిమాని. హరే కృష్ణ.